నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. సభాయే నమః. వీక్షకులందరికీ కూడా నమస్కారం. పరాశర సంహిత, పరాశర మహర్షి రచించిన పరాశర సంహితలో సప్తమ పటలం. ఈరోజు శతాననుడి యొక్క సంహారం గురించి తెలుసుకుందాం. సీతాదేవి శతాననుడిని చంపేసింది. ఇదేంటి అసలు రాముడున్నాడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, వానరులు ఇంతమంది ఉండగా అసలు సీతాదేవి శతాననుడిని ఎందుకు చంపాల్సి వచ్చింది? అసలు అవసరమే వచ్చింది సీతాదేవికి? ఇదే విషయాన్ని మైత్రేయుడు పరాశర మహర్షిని అడుగుతాడు. అడిగితే పరాశర మహర్షి చెప్పినటువంటి ఆ కథను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ వినటం వల్ల కూడా ఒక ప్రయోజనం ఉంది, అది చివరిలో చెప్తాను. మీకు తెలియందని కాదు, తెలిసినటువంటి ప్రయోజనమే. గర్గాచార్యాదివం లబ్ధ్వా సీతాయా జనకాత్మజ జఘానలీలయా పూర్వం శతానన మహాసురం. గర్గాచార్యుల వారి దగ్గర సీతాదేవి ఒక మంత్రాన్ని పొంది ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసి జపించి శతాననుడిని చంపేసింది. అంటే సీతాదేవికి సైతం ఓ మంత్రాన్ని జపించాల్సి వచ్చింది ఆ శతాననుడిని చంపడానికి. సామాన్యులు మనందరం కూడా భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ఏంటి ఆ మంత్రం అంటే, మంత్రాన్ని మనం ప్రత్యక్షంగా ఎలా పడితే అలా తెలుసుకోకూడదు. ద్వాదశాక్షరి మంత్రం గురువుల ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. ఆ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మైత్రేయుడు పరాశర మహర్షిని అడుగుతుంటే పరాశర మహర్షి చెప్తూ ఉన్నాడు. రామాయణం మనందరికీ తెలుసు. రావణాసురుడిని రాముడు సంహరించాడు, చంపేశాడు. చంపేసిన తర్వాత ఇక అయిపోయింది అనుకున్నాడు. ఇక రావణ సంహారం అయిపోయింది, మహాబలుణ్ణి చంపేశాడు, అయిపోయింది. అప్పుడు ఆకాశవాణి వినపడింది, రామా, శతానుడిని చంపేశానని చెప్పి నీవు ఇక మహాబలవంతుని చంపాను అని చెప్పి అనుకుంటున్నావు, కానీ నీకు విషయం చెప్తా విను అని ఆకాశవాణి రాముడికి చెప్తూ ఉంది. శతయోజన భూతాబ్దౌ కియాన్ దశముఖాసుర సహస్రయోజనాంబోధే గగనే పరివర్తిత. శతయోజన భూతాబ్దౌ కియాన్ దశముఖాసుర, 100 యోజనాల దూరం వచ్చి రావణాసురుణ్ణి చంపి నీవు మహాబలవంతుని చంపాననుకుంటున్నావు, కానీ సహస్రయోజనాంబోధౌ 1000 యోజనముల దూరంలో అంతరిక్షంలో వాడొకడున్నాడు. వీడు 10 తలల వాడు, అతడు 100 తలల వాడు, అంటే ఇతడి కంటే 10 రెట్లు ఎక్కువ బలవంతుడు. అతన్ని నీవు చంపాలి. అతడు దేవతలకు దేవత అరి అంటే దేవతలకు శత్రువు, అతన్ని నీవు చంపాలి అని చెప్పి ఆకాశవాణి చెప్పగానే రాముడు ఆలోచించాడు. 100 యోజనాల దూరం రావడానికి ఇంత వానరసేన ఎంతో కష్టపడింది. వారధి కట్టడానికి ఎంతో కష్టపడింది వానరసేన.
మరి 1000 యోజనాలు సహస్ర యోజనం ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు హనుమంతుల వారు వచ్చి నమస్కరించి, రామ మహాత్మా, నేను నా యొక్క వాలమును తోకను పెంచుతాను, 1000 యోజనములు నేను ఒక వంతెనలాగా చేస్తాను, ఆ తోకే వంతెన, దాని మీద మీరు వెళ్ళి అతనితో యుద్ధం చెయ్యండి అని చెప్పగానే హనుమంతుడి మీద నమ్మకంతో రాముడు అంగీకరించగానే ఒక్కసారే వాలము ఆ తోక ఒక వారధిలాగా పెరిగిపోయిందండి ఆ సముద్రం మీద 1000. అంటే అది పైగా అంతరిక్షం, అది ఆ నగరం ఎలా ఉంటుంది అంటే అంతరిక్షంలో ఉంటుంది, భూమి మీద ఉండదు. మరి ఎక్కడ ఉంటుంది తెలియదు. లోపలికి ఎలా ప్రవేశించాలి? ప్రవేశించలేరు. ఎందుకు ప్రవేశించలేరు? చుట్టూ అగ్ని కాపలాగా ఒక ప్రాకారమే అగ్ని, అగ్ని లోపల నుండి ఎవరు ప్రవేశిస్తారు? ప్రవేశించలేరు. అసలు ఎక్కడుంటుందో దేవతలకు కూడా తెలియదు. ఆ నగరంలోకి ఎవ్వడు వెళ్ళలేడు, ఎక్కడుంటుందో తెలియదు. అటువంటి తెలియని నగరానికి, ప్రవేశించలేనిటువంటి ప్రాకారంలోకి, ఆ కోటలోకి, ఆ నగరంలోకి ఇప్పుడు రాముడు ప్రవేశించాలి. హనుమంతుడు ఆ తోకను అలా పెంచగానే, పెంచి ఆ వారధిలాగా అవ్వగానే అసలు ఆ వారధి ఎలా ఉంది అంటే ఆయన తోక మీద అంతరిక్షంలో ఉండేటువంటి సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలన్నీ కూడా చిన్న చిన్న వెంట్రుకల మధ్య ఉండేటువంటి ఒక చిన్న చిన్నగా కనిపించాయి. అంటే ఎంత పెద్దగా ఆ తోకని పెంచాడో చూడండి. గ్రహాలు సైతం చిన్నగా కనిపిస్తాయి, ఆ తోక మీద కనిపిస్తుంది. అంత పెద్దగా పెంచేశాడు. వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టూ అగ్ని, ఎట్లా కష్టం ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు హనుమంతుడు చుట్టూ ఉండేటువంటి ఆ అగ్ని మొత్తాన్ని, ఆ రుద్రరూపాన్ని, అగ్ని మొత్తాన్ని తీసుకెళ్ళి సముద్రంలో పడేశాడు. అప్పుడు ఈ రాముడు తన సేనతో నగరంలోకి వెళ్ళారు. ఆ శతానుడి యొక్క నగరంలోకి వెళ్ళినటువంటి ఆ నగరంలోని కానిటువంటి వారు ఈ రాముడి యొక్క సేన ఒక్కరు ఇంకెవరు లేరు. వెళ్ళి ఇంద్రుడికి సైతం సాధ్యం కాలేదు. వెళ్ళి భీకరమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు. ఇక రాముడి గురించి చెప్పాల్సింది ఏముంది, కొత్తగా చెప్పేది ఏముంది రాముడి గురించి? అసలు ఇంకా రాముడు కానీ ఆ లక్ష్మణుడు కానీ కొత్తగా చెప్పేది ఏముంది? వారి యొక్క ప్రతాపాన్ని గురించి అట్లా భయంకరమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు. 100 తలలున్నటువంటి శతాననుడు, అతన్నే శతకంఠ రావణుడు అని కూడా ప్రాచుర్యంలో ఉంది. ఆ శతాననుడిని ఒక్కొక్క తలని నరికేస్తూ ఉన్నాడు. అంటే 100 తలలను నరికేయాలి ఇప్పుడు. కరెక్టే, నిజమే. కానీ అక్కడ ఒక ప్రతికూలత ఎదురైంది. ఏంటి ఆ ప్రతికూలత అంటే, ఒక తలని నరకగానే అది కింద పడుతుంది, ఆ రక్తం కింద పడుతుంది. ఆ రక్తంలోంచి ఇంకో శతాననుడు పుడుతున్నాడు. పుట్టి అట్లా ఆ తెగ్గొట్టినటువంటి తలల నుండి పుట్టినటువంటి ఆ శతాననులందరూ కూడా, శత ఆనన 100 ముఖాలు కలిగినటువంటి వారందరూ కూడా రాముడి చుట్టూ చేరి, వీళ్ళ సేన చుట్టూ చేరి యుద్ధం చేస్తున్నారు. అంటే ఒక్క రాముడు ఇంతమంది శతాననులతో యుద్ధం చేస్తున్నాడు. ఒక్క శతాననుడు కాదు, ఇంతమంది చుట్టూ ఉండే శతాననులతోటి. అక్కడ ఒక్క రావణాసురుడిని చంపింది, ఇక్కడ శతాననుడి వందల మంది ఉన్నారు చుట్టూ, చాలామంది ఉన్నారు.
ఆ ప్రభావానికి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు, సుగ్రీవుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా మూర్చిపోయారు ఒక్కసారి అంతమంది. సీతాదేవి ఆ యుద్ధ భూమిలో కూర్చొని బాధపడుతూ ఏం చేయాలి ఇప్పుడు? రాముడు ఈ రకంగా మూర్చిపోయాడు, యుద్ధం ఎలా చేయాలి అని ఆలోచిస్తుంటే అప్పుడు గర్గాచార్యులు వారు వస్తారు. గర్గాచార్యులు వారు వచ్చి, అమ్మ ఈ మంత్రాన్ని జపించి నీవు యుద్ధం చేయి అనగానే అప్పుడు ఆ 12 అక్షరాలు ద్వాదశాక్షరి మంత్రాన్ని ఆమె పొంది జపించగానే అప్పుడు హనుమంతుడు తన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తాడండి. విశ్వరూపం అంటే 5 ముఖాలతోటి ఎంత గొప్పదైనటువంటి ఆ చూడటానికి కూడా వారికి కూడా అంత సాధ్యం కాలేదు అంత తొందరగా చూడటానికి, అంత గొప్పదైనటువంటి మహాద్భుతమైనటువంటి రూపం. వానరం ముఖమేకం తు ద్వితీయం సింహవక్త్రకం తృతీయం గారుడం వక్త్రం చతుర్థం సౌకరం ముఖం హయాననం పంచమం అంటే 5 ముఖాలు చెప్తూ ఉన్నారు. వానరం ముఖమేకం తు వానరముఖం మొదటి ముఖం, ద్వితీయం సింహవక్త్రకం రెండో ముఖం సింహవక్త్రకం అంటే సింహం ముఖం, తృతీయం గారుడం వక్త్రం మూడో ముఖం గరుత్మంతుడు గారుడం, చతుర్థం సౌకరం ముఖం నాలుగవది సౌకరం సో అంటే పంది వరాహం, హయాననం పంచమం హయం అంటే గుర్రం, గుర్రం యొక్క తల అంటే ఇట్లా 5 తలలు, కోతి ముఖం, సింహం, గరుత్మంతుడు గారుడం, వరాహం పంది, అలాగే గుర్రం. ఈ పంచముఖాలతోటి తన యొక్క దేహాన్ని పెంచి విశ్వరూపాన్ని చూపించి ఆ సీతాదేవి అతని హనుమంతుడి మీద వీపు మీద ఎక్కి యుద్ధం చేస్తుంది. ఎలా యుద్ధం చేస్తూ ఉంది అంటే ఈ హనుమంతుడు ఎంతమంది అయితే శతాననులు ఉన్నారో చాలామంది ఉన్నారు, ఆ తలలు తగితే జన్మించినటువంటి వాళ్ళు ఎంతమంది అయితే శతానులు ఉన్నారో అంతమంది ముందు హనుమంతుడు కనిపించాడు, అంతమంది ముందు సీతాదేవి కనిపించింది. అట్లా యుద్ధం చేశారు. యుద్ధం చేసి అప్పుడే జన్మించినటువంటి శతానులందరినీ సీతాదేవి చంపేసింది. ఇక ఒకే ఒక్కడు మిగిలాడు, శతాననుడు. ఆ శతాననుడిని చంపాలి. వెంటనే సీతాదేవి నమస్కరించి దేవతలకు, నేనే గనక రాముడే గనక ఏకపత్ని వ్రతులైతే, నేనే గనక పతినే ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి పతివ్రతనైతే, నా భర్తను నేను దైవంగా భావించేట్లయితే, నిజంగా రాముడే గనక ఏకపత్ని వ్రతులైతే ఇదిగో ఈ బాణానికి ఆ శతాననుడు చనిపోవాలి అని చెప్పి వెంటనే ఆ బాణంతో ప్రయోగించడం వలన ఆ శతాననుడి యొక్క కంఠం తెగి శతాన్ని చనిపోయాడు. చనిపోయిన తర్వాత మిగిలిన చుట్టూ ఉండే వానర సైన్యమంతా కూడా హర్షధ్వానాలు, ఆనందాన్ని తెలియజేస్తూ ఉంటే ఆ హర్షధ్వానాలు, చప్పట్లు, కేకలు, నవ్వులు, వాటి మధ్య రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు మెలకువ వచ్చేసింది. చూశారు, జరిగింది తెలుసుకుని చాలా సంతోషించాడు రాముడు. సంతోషించి హనుమంతుణ్ణి సీతాదేవిని పొగిడి, ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఈ చరిత్ర అంతా తెలుసుకొని రాముడు ఒక వరం ఇచ్చాడు మనందరికీ. సీతయా విజయం చైవ ప్రభావం చ హనుమతః ఎప్పడే శృణుయాద్వాపి సర్వాన్ కామానవాప్నుయాత్. ఇది ప్రత్యక్షంగా రాముడు చెప్పినటువంటిది, మనందరికీ ఇచ్చిన వరం. అదేంటంటే సీతయా విజయం చైవ, సీతాదేవి యొక్క విజయాన్ని గురించి, ప్రభావం చ హనుమతః, ఈ హనుమంతుడి యొక్క ప్రభావాన్ని గురించి, ఎప్పటే ఎవరైతే చదువుతారో లేదా శృణువాద్యాపి ఎవరైతే వింటారో వారికి సర్వాన్ కామాన్ అవాప్నుయాత్, అన్ని కోరికలు, అన్ని ధర్మబద్ధమైనటువంటి అన్ని కోరికలు తీరుతాయి. అంటే ఈ కథని చెప్పిన, విన్నా, చదివినప్పటికీ విన్నప్పటికీ కూడా కోరికలు అనేవి తీరుతాయని చెప్పి సాక్షాత్తు రాముడు చెప్పాడు. ఇలాగా సీతాదేవి, రాముడు దశకంఠ రావణుని చంపితే సీతాదేవి ఆ శతకంఠ రావణుడిని చంపేసింది, అంటే శతాననుడిని చంపేసింది. ఏమైనా నాలో ఏమైనా దోషాలుంటే మన్నించి ఏ రకంగా ఇంకా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారో నాకు ఇస్తే నేను మార్చుకుంటాను. విన్నటువంటి అందరూ ఓపికగా విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. వీక్షకులు చూసినటువంటి వారికి, చూడనటువంటి వారికి అందరికీ కూడా సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుడి యొక్క, పంచముఖి హనుమంతుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం. సర్వే జనాః సుఖినో భవంతు.